తెలియదు సార్. ముద్రపల్లి తీసుకున్నాము. అండ్ హౌసింగ్ డిపార్ట్మెంట్ మన ఇల్లులు మనకి అక్కడ కట్టమని చెప్పేసి ఎవరు పడిపోతే ప్రాబ్లమ్స్ అని చెప్పేసి అది ఒకటి, ప్లస్ ఇలా కట్టమని చూస్తుంది సార్. మనకు గుట్టాయిగూడెం ట్రైబల్ విలేజ్లో ఉన్నాయి. అక్కడ కొండవాగు ప్రాబ్లంకి వస్తుంది, ఎక్కువ వర్షం పడుతున్నాయి సార్ బంగ్లాలో. సో అవన్నీ మనకి ఇంకా నెక్స్ట్ సాయంత్రానికి తెలుస్తుంది సార్. కొంత కొంతగా వచ్చి చూద్దామని కాదండి. కొంచెం ఇలాంటి ప్లేస్ నిన్న కూడా చెప్పాను, చిన్న పాట్లో వాటర్ ఉంటే కూడా వాటర్ ఏంటి, అవే మన ఎక్కువ అవేర్నెస్ ఎక్కువ కల్పించాల్సి ఉంది.
హెవీ రెయిన్స్ రిపోర్ట్ అయినాయి. నిన్న రాత్రికి యావరేజ్ రెయిన్ఫాల్ మన జిల్లాలో 65.1 mm. ఈ మధ్యాహ్నానికే ఇప్పుడు టైం 2 అవుతుంది, ఇప్పటికే 41.4 mm rainfall ఈ రోజు ఉంది. జిల్లా యంత్రాంగం అంతా కూడా పూర్తి అప్రమత్తతో కలెక్టర్ గారి నాయకత్వంలో ఆల్ డిపార్ట్మెంట్స్ అన్నీ కూడా ఎక్కడా కూడా ప్రజలకి అసౌకర్యం కలగకోకుండా, ప్రజలకి ఏ చిన్న ఇబ్బంది కలిగినా కూడా వెంటనే రెస్పాండ్ అయ్యి వాళ్ళని రెస్క్యూ చేయటం జరుగుతూ ఉంది. ఏలూరులోనే ఒకే ఒక ఇల్లు డ్యామేజ్ అయ్యిద్ది అనే అవకాశం ఉన్న ఇంట్లో నుంచి ఇంట్లో ఉన్న తల్లి కొడుకుని ఇద్దరిని తీసుకొచ్చి సురక్షిత ప్రాంతాల్లో ఏర్పాటు చేశారు. మరి అదేవిధంగా ఈ హెవీ రెయిన్స్లో డ్రింకింగ్ వాటర్ కంటామినేట్ అయ్యే అవకాశం ఉంది కాబట్టి మొత్తం ట్యాంకులన్నీ కూడా క్లోరినేషన్ చేయమని చెప్పేసి ఆదేశాలు ఇచ్చారు. ఎక్కడైనా తప్పని పరిస్థితుల్లో పవర్ ఫెయిల్యూర్ మూలంగా డ్రింకింగ్ వాటర్ లిఫ్ట్ చేయలేకపోతే ఆ ప్రాంతాలకి డ్రింకింగ్ వాటర్ ట్రాన్స్పోర్ట్ చేయడానికి ట్యాంకర్స్ కూడా సిద్ధంగా మరి డిపిఓ వాళ్ళందరూ కూడా ఉన్నారు. కాబట్టి ఎక్కడ కూడా ఎటువంటి ఇబ్బంది లేదు, వ్యవసాయానికి కూడా ఎటువంటి నష్టం లేదు. కానీ అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ కూడా సిద్ధంగా ఉంది. ఒకవేళ ఏదైనా పరిస్థితుల్లో ఎక్కువ కాలం నీళ్లు ఉంటే కనుక ఏం చేయాలనేది కూడా అగ్రికల్చర్ ఆఫీసర్కి తగు సూచనలు ఇచ్చాం. సో అన్నిటికంటే కూడా ఇంత హెవీ రెయిన్లో కూడా మనుషులు కనీసం బయటకు వెళ్తానికి కూడా భయపడే అంత వాన వస్తున్నా కూడా మా thanks to మా గ్రామ సచివాలయ సిబ్బంది 5800 మంది 113 కోట్ల రూపాయలు జిల్లా మొత్తానికి పెన్షన్స్ పంపిణీ అవుతూ ఉంటాయి. 84% ఈపాటికే కంప్లీట్ చేశారు డిస్ట్రిబ్యూషను. రాబోయే సాయంత్రం లోపల 99% డిస్ట్రిబ్యూట్ చేస్తారు. నిజంగా I appreciate the మన సచివాలయం సిబ్బంది.